తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే బీసీ గణన చేస్తామని చెప్పినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ గణన చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి బీసీ గణన తప్పుల తడకగా ఉందని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైన బీసీ సంఘాలు ఆరోపణలు చేస్తూ విమర్శిస్తూ వస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి బీసీ గణనపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందిస్తూ బీసీ గణన రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా తప్పులు తడకగా చేసిందని, ముస్లిం ఓట్లు బీసీల ఓట్లు కలిపి కేవలం 56%కే పరిమితం చేసిందని, బీసీ ఓట్ బ్యాంక్ 60% ఉంటుందని ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి బీసీ గణనకు చట్టబద్ధత లేదని, కాంగ్రెస్కు బీసీ ప్రజల పట్ల ఎటువంటి ప్రేమ లేదని, కేవలం రానున్న స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని బీసీల యొక్క దృష్టిని ఆకర్షించడానికే జంతర్ మంతర్ వద్ద ధర్నా చేశారని వ్యాఖ్యానించిన నేపథ్యంలో ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందిస్తూ కిషన్ రెడ్డి బీసీ గణనపై పూర్తిగా అసత్యాలు ప్రచారం చేస్తున్నాడని, బీసీ గణనపై లెక్కలు తేల్చడానికి అధికారులతో నేను సిద్ధంగా ఉన్నానని, సమయం, తేదీ, వేదిక ఎక్కడో చెప్తే కిషన్ రెడ్డి అనుమానాలను నివృత్తి చేశామని ఆయన సవాల్ విసరడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి అన్నట్టుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి సవాల్ని స్వీకరిస్తారా, లేదంటే ఆయన ఏ విధంగా స్పందిస్తారో చూడాల్సిన అవసరం ఉంది.